హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మునక్కాయ పులుసు, పల్లెటూరు స్టైల్లో మునక్కాడల పులుసు, దోసకాయ టమాటా మూడు కలిపి మునక్కాడల పులుసు పల్లెటూరు స్టైల్లో అదిరిపోయే రుచితోటి చేసి చూపిస్తాను. ఎలా చేయాలో మొత్తం వివరంగా. పోపు గింజలు వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయింది. ముందుగా మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మునక్కాయ ముక్కలు ఏగాలి, తాలింపులో ఏగాలి. మునక్కాయ ముక్కలు మగ్గినాయి 10 నిమిషాలు. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక్క 10 నిమిషాలు ఈ దోసకాయ ముక్కలు కూడా మగ్గాలి మునక్కాయ ముక్కలతో పాటు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు వేసాను నేను. చివరిలో సాలకపోతే తర్వాత వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ కష్టం. అందుకని చెప్పి నేను చాలా జాగ్రత్తగా వేస్తా.
ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు సంబార్ కారం. నేను కూరల్లో ఎక్కువ సంబార్ కారమే వాడతాను. మామూలు మటను, చికెను వాటిల్లో అయితే మనము పల్లెటూరులో గొడ్డు కారం అంటారు, అలా గొడ్డు కారం వాడుకోవచ్చు. కానీ ఇలాంటి మామూలు వెజ్ కూరల్లో నేను సంబార్ కారమే వాడతా. ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు ఉడకనియాలి. ఇప్పుడు ధనియాలు 2 చెక్క పలుకులు, 2 లవంగం పలుకులు, కొంచెం ధనియాలు ఒక 20 గ్రాములు వేసి మిక్సీ పట్టుకొని, లేదంటే రోట్లోనే దంచుకోవచ్చు. దీన్ని మునక్కాయ దోసకాయ టమాటా పులుసు అంటారు. ఎందుకంటే మునక్కాయ పులుసు అనేది దీన్ని ఇందులో చింతపులుసు పోయలేదు. చింతపులుసు వేయకపోయినా దీనికి దోసకాయ టమాటా రెండు కలిసినవి, రెంటిల్లో పులుపు ఉంటుంది. కొన్ని దోసకాయలు పుల్లని దోసకాయలు ఉంటాయి. దోసకాయ టమాటా రెండు కలిసినాయి కాబట్టి దీన్ని మునక్కాయ పులుసు అని కూడా తినొచ్చు. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకోవచ్చు. ఈ కరివేపాకు కళ్ళకి చాలా ఆరోగ్యం అన్నమాట. ఎంత తింటే అంత మంచిది కరివేపాకు ఆరోగ్యానికి. ఇప్పుడు కొంచెం పులుసు కోసం అన్నంలో కలవాలి కదా, గ్రేవీ రావాలి పులుసు కోసం కొంచెం ఒక టీ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఎండు చేపల కూర స్మెల్ వస్తుంది, అంటే మంచి స్మెల్ వస్తుంది, నాన్ వెజ్ స్మెల్ వస్తుంది అన్నమాట. ఈ కర్రీ అంత బాగా కుదిరింది, మునక్కాయ టమాటా దోసకాయ పులుసు.